ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు స్పెషల్గా వెజిటబుల్ బ్రాత్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. చాలామందికి వెజిటబుల్ బ్రాత్ అనేది ఈ రోజుల్లో బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా బరువు బాగా తగ్గాలనుకునే వారికి, కొవ్వును బాగా కరిగించుకోవాలనుకునే వారికి, రక్తంలో చక్కెర స్థాయిలు హై లెవెల్లో ఉన్నాయి నార్మల్కి తీసుకురావాలని, లేకపోతే హెచ్బిఏవన్సీ బాగా కంట్రోల్ అవ్వాలనుకునే వారికి, అట్లాగే బ్లడ్లో ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్న వారికి తొందరగా ట్రైగ్లిజరైడ్స్ని తగ్గించడానికి, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ బ్యాడ్ కొలెస్ట్రాల్ బ్లడ్లో ఎక్కువ ఉందన్న వారు దాన్ని తగ్గించుకోవటానికి, ఫ్యాటీ లివర్ని తగ్గించుకోవటానికి, పొట్టా ప్రేగులు బాగోలేదు, కాస్త డైజెషన్ సరిగా లేదు, గ్యాసు, మంట, త్రేనుపులు, అసౌకర్యాలు ఎక్కువ ఉన్నాయి అనుకునే వారికి, అలాగే చిన్న ప్రేగుల్లో కానీ పెద్ద ప్రేగుల్లో కాస్త ఇరిటేషన్ ఎక్కువగా ఉండి కాస్త మోషన్లో బ్లడ్ పట్టడం కానీ ఇట్లాంటి ఎక్కువ లేకపోతే పైల్స్ లాగా ఉండి ఇబ్బంది పడుతున్నాం, మోషన్ సరిగా అవ్వట్లేదు అనుకునే వారికి, కాస్త ఐబిఎస్ లాంటి సమస్యలు ఉన్న, క్రాన్స్ డిసీజ్ ఉన్న వారికి, అట్లాంటి వారికి irritable bowel syndrome, ulcerative colitis ఇలాంటి సమస్యల వారికి కూడా చాలా మంచిది. అట్లాగే కొంతమందికి ఇన్ఫ్లమేషన్స్ బాడీలో వచ్చి డైజెషన్ దెబ్బతింటుంది, ఆహారం సరిగా తినలేరు, అరగదు, ఆకలవదు. అలాంటి వారికి కూడా పొట్టా ప్రేగుల్ని సెట్ చేయటానికి చాలా మంచిది. బాడీ త్వరగా కోలుకోవటానికి, ఇన్ఫ్లమేషన్స్ నుంచి త్వరగా బాడీని బయటపడేయటానికి ఈ వెజిటబుల్ బ్రాత్ బాగా ఉపయోగపడుతుంది. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎందుకు ఈ బ్రాత్ వల్ల ఈ ప్రయోజనాలన్నీ వస్తాయి, ఇవన్నీ ఈరోజు ఆలోచించబోతున్నాం. మామూలుగా మన వెజిటబుల్స్లో బీట్రూటు, క్యారెట్టు, దోసకాయ, పొట్లకాయ, సొరకాయ, క్యాబేజీ, క్యాలీఫ్లవర్, బీన్స్ ముక్కలు, వీటితో పాటు కొన్ని టమోటా ముక్కలు, ఇలాంటి వాటిని అన్నిటినీ అన్ని సమానంగా కట్ చేసేసుకుని ఈ వెజిటబుల్ ముక్కలన్నిటినీ కూడా ఒక ఇరవై నిమిషాల సేపు, ఇరవై ఐదు నిమిషాల సేపు తక్కువ మంట పెట్టి, మీడియంలో అయితే తక్కువలో పెట్టి, లో ఫ్లేమ్లో స్లోగా ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత అంటే పూర్తిగా మెత్తగా ఉడకకుండా, ఒక తినటానికి ఇబ్బంది లేకుండా హాఫ్ బాయిల్ లాగా అట్లా చేసుకుని కొంచెం ఆ నీళ్ళని పారమోయకుండా దీనికి చివర్లో కాస్త మేగడ వేసి తాలింపు పెట్టుకుని కాస్త జీలకర్ర, కొంచెం వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ ముక్క కాస్త ఇట్లాంటివి వేసేసి కొత్తిమీర ఎక్కువ వేసేసి వీటికి తాలింపు పెట్టుకుని, ఇందులో కారం కావాలంటే కొంచెం పచ్చిమిరపకాయ ఉడికేటప్పుడే కొద్దిగా వేసుకోవచ్చు. ఇట్లో కాస్త మిరియాల పొడి, జీలకర్ర, ధనియాల పొడి ఇట్లాంటివి వేసేసుకుని కలిపేసుకుని తాలింపులా పెట్టుకుని ఈ వెజిటబుల్ బ్రాత్ ఇలా తయారు చేసుకుని దాన్ని ఒట్టిగా తినేసేయటమే వెజిటబుల్ బ్రాత్ వల్ల ప్రయోజనం వస్తుందన్నమాట. ఇక వే పుల్కాలు కూరలు లేకుండా ఒక అర కేజీ ముప్పావు కేజీ వెజిటబుల్ బ్రాత్ అట్లా పెట్టుకుని దాన్నే స్పూన్ వేసుకుని వేడివేడిగా నిమ్మరసం పిండుకుంటూ, కావాలంటే ఉల్లిపాయ చక్రాలు లాంటివి పక్కన పెట్టుకుని దాన్ని నంచుకుంటూ తినొచ్చు అనమాట. కారం కావాలంటే పైన తినేటప్పుడు కొద్దిగా మిరియాల పొడి చల్లుకుంటూ అట్లా తింటుంటే సరిపోతుంది. ఈ వెజిటబుల్ బ్రాత్ని మరి కార్బోహైడ్రేట్స్ లేని బ్రాత్ అని చెప్పొచ్చు అనమాట. వంద గ్రాములు ఈ వెజిటబుల్ బ్రాత్ తీసుకుంటే దగ్గర దగ్గర త్రీ గ్రామ్స్ ఫోర్ గ్రామ్స్ మించి కార్బోహైడ్రేట్స్ వెళ్ళవు ఇందులో. అంటే అంత తక్కువ. మీరు అర కేజీ తిన్నా దగ్గర దగ్గర పదిహేను గ్రాములు కూడా కార్బోహైడ్రేట్స్, ఇరవై గ్రాములు కూడా రావన్నమాట. అందుకని ఇది కార్బోహైడ్రేట్స్ ఉండవు, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి, మినరల్స్ ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ ఏం చేస్తాయి, బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి బాగా ఉపయోగపడతాయి. ఇందులో ప్రోటీన్ తక్కువ, ఫ్యాట్ తక్కువ, ఫైబర్ ఎక్కువ, కార్బోహైడ్రేట్స్ తక్కువ. పొట్ట నిండుతుంది, క్యాలరీస్ వెళ్ళవు. వంద గ్రాముల వెజిటబుల్ బ్రాత్ తీసుకుంటే పదమూడు పద్నాలుగు క్యాలరీలు, పదిహేను క్యాలరీల లోపే వస్తాయి అన్నమాట. మీరు అర కేజీ వెజిటబుల్ బ్రాత్ అట్లా తినేస్తే మీకు వచ్చే దగ్గర దగ్గర తొంభై క్యాలరీలు, ఒక ఏడు వందల ఏడు వందల యాభై దాకా తీసుకుంటే ఒక నూట ఇరవై నూట పాతిక క్యాలరీస్ లోపే వచ్చేస్తాయి అన్నమాట. ఒక్క ఈ సైజు ఇడ్లీ తింటే ఎంత వస్తాయో అర కేజీ నుంచి ముప్పావు కేజీ వెజిటబుల్ బ్రాత్ తింటే అన్ని క్యాలరీస్ వస్తాయి. కానీ ఎన్ని పోషకాలు వెళతాయి, ఎన్ని యాంటీ ఆక్సిడెంట్స్ వెళతాయి, ఎంత ఫైబర్ వెళుతుంది. దీనివల్ల మనకి మంచిగా కడుపు నిండినట్టు అవుతుంది. వెంటనే షుగర్ లెవెల్స్ని తగ్గించి, ఒక మెడిసిన్ మీరు ట్యాబ్లెట్ పూర్తిగా వేసుకుంటున్నారనుకోండి, తినటానికి ముందే హాఫ్ ట్యాబ్లెట్ వేసుకు తినటం వల్ల షుగర్ నార్మల్కి వచ్చేస్తుంది. ఒకేసారి ఎక్కువ వేసేసుకుని ట్యాబ్లెట్ ఇట్లా తిన్నారనుకోండి, షుగర్ డౌన్ అయిపోతుంది అనమాట. అందుకని డయాబెటీస్ని వెంటనే కంట్రోల్ తీసుకురావటానికి ఇందులో గ్లూకోజ్ అసలు ఎక్కువ ఉండదు, ఫైబర్ ఎక్కువ ఉంటుంది, స్లోగా డైజెషనే స్లోగా వెళుతుంది. కాబట్టి బాగా అన్కంట్రోల్ డయాబెటీస్తో బాధపడి కాస్త బాడీలో ఇన్ఫ్లమేషన్స్ ఎక్కువ ఉండి డయాబెటీస్తో ఇబ్బంది పడేవారు మరి వెంటనే షుగర్ని కంట్రోల్ చేయాలంటే అన్నము పుల్కాలు కూడా మానేసి వెజిటబుల్ బ్రాత్ పెట్టుకున్నట్లు తీసుకుంటే చాలా చాలా మంచిగా కంట్రోల్కి వస్తుంది అనమాట. ఇట్లా రెండు మూడు నెలలు తినేసరికి హెచ్బిఏవన్సీ కూడా పది పదిహేను ఎనిమిది అట్లా ఉండేవారికి కూడా దగ్గర దగ్గర మీకు ఐదు ఆరు లోపు హెచ్బిఏవన్సీ వచ్చేటట్టు చేసేస్తుంది అనమాట. అంటే లంచ్లో చాలామంది అన్నము పుల్కాలు ఇట్లా ఎక్కువ తినేస్తుంటారు, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ వెళ్ళిపోతుంటాయి. కట్ చేయటం కోసం వట్టిగా వెజిటబుల్ బ్రాత్ని అట్లా తినేయటం అనేది ఇలాంటి వారికి మంచిదన్నమాట. ఒబిసిటీ ఉన్న వారికి వెజిటబుల్ బ్రాత్ ఎందుకు మంచిదంటే మన శరీరంలో కొవ్వు ఎక్కువ మొత్తంలో ఉంది, దాన్ని కరిగించి బాడీలో ఎనర్జీ కింద మనం ఉపయోగించుకునేటట్టు చేయాలి. అంటే కొవ్వు బాగా కరగాలి అంటే ఇటించి తీసుకునే ఆహారాల ద్వారా గ్లూకోజ్ కార్బోహైడ్రేట్స్ అందకుండా ఉండాలి. అప్పుడు నిలవన్న కొవ్వుని కరిగించి బాడీ వాడుకుంటుంది.
మరి అర కేజీ ముప్పావు కేజీ వెజిటబుల్ బ్రాత్ మనం తీసుకుంటే హండ్రెడ్ వన్ ట్వంటీ క్యాలరీస్ మించి రావు. అంటే ఒక వన్ అవర్కి మించి ఈ వెజిటబుల్ బ్రాత్ ద్వారా వచ్చే ఎనర్జీ మీ బాడీకి చాలదు. మరి మనం ఐదారు గంటల దాకా మళ్ళీ ఇంకోటి తినలేము ఒకసారి అంత తినేసామంటే. ఈ నాలుగైదు గంటలకు కావలసిన ఎనర్జీని మీ బాడీ స్టోర్డ్ ఫ్యాట్ నుంచి కరిగించి బయటికి తెచ్చుకుంటుంది అనమాట. అందుకని వెజిటబుల్ బ్రాత్ తింటే కొవ్వు బాగా కరుగుతూ ఉంటుంది. అందుకని మీలో చాలామంది బరువు బాగా తగ్గాలి, కొవ్వు బాగా కరగాలంటే మధ్యాహ్న పూట లంచ్లో అంత వెజిటబుల్ బ్రాత్ వేడివేడిగా ఒక అర కేజీ ముప్పై కేజీ పెట్టుకుని నిమ్మకాయ పిండుకుని అట్లా తినేసేయండి. ఏం లేదు, ఒక నెల రెండు నెలలు అట్లా తిన్నారనుకోండి, ఆశించిన ఫలితం బాగా వస్తుంది, పొట్టకు హాయిగా ఉంటుంది, మరి కొవ్వు కరగటం స్పీడ్గా జరుగుతుందన్నమాట. ఇలాంటి వారికి అది మంచిది. అలాగే బ్లడ్లో ట్రైగ్లిజరైడ్స్, బ్యాడ్ కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ ఇట్లాంటి ఎక్కువ ఉన్న వారికి, ఫ్యాటీ లివర్ ఉన్న వారికి ఇది ఎందుకు మంచిదంటే ఇందులో ఫ్యాట్ లేదు, కార్బోహైడ్రేట్స్ లేవు, అందుకని ఫైబర్ ఎక్కువ ఉంది. ఇవన్నీ కూడా ప్రేగుల్లో ఉపయోగపడే సూక్ష్మజీవుల్ని బాగా పెంచడానికి ఉపయోగపడుతుంది. కొలెస్ట్రాల్ ప్రొడక్షన్ బ్లడ్లో తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ కార్బోహైడ్రేట్ ఫ్యాట్స్ లేని ఆహారాలు బ్యాడ్ కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ని, ట్రైగ్లిజరైడ్స్ని తగ్గించడానికి చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. అందుకని ఇది ఈ కోణంలో వీళ్ళకి మంచిది. మరి ఈ రోజుల్లో మధ్యాహ్న పూట భోజనంలో పుల్కాలు, అన్నాలు ఇట్లాంటివి ఏం పెట్టుకోకుండా మిల్లెట్స్ అన్నం కూడా మానేసి ఒక రెండు మూడు నెలల పాటు వెజిటబుల్ బ్రాత్ని అట్లా తిని చూడండి. మరి ఇలాంటి ఫలితాలు మీరు స్పీడ్గా పొందటానికి మంచి అవకాశం కలుగుతుంది అనమాట. అసలు పొట్టకి ఎంత హాయిగా ఉంటుందంటే ఇన్నాళ్ళు తిన్నదానికి ఇప్పుడు తిన్నదానికి డిఫరెన్స్ చూస్తే ఎంత సుఖంగా అనిపిస్తుందో. త్రేన్పులు, గ్యాస్, ఇండైజెషన్ సమస్యలు లేకుండా హాయిగా ఉంటుంది. మరి పొట్ట నిండినట్టు నిండా తినొచ్చు, కానీ బరువు తగ్గటానికి, కొవ్వు కరిగించడానికి చాలా మంచి పద్ధతి అనమాట. న్యాచురోపతి విధానంలో వెజిటబుల్ బ్రాత్ అనేది చాలా చాలా ఫేమస్. అందుకని చాలా బాగా రిజల్ట్స్ ఇట్లాంటి సమస్యలకి రావాలనుకున్న వారికి న్యాచురల్ క్యూర్ ఇన్స్టిట్యూషన్స్లో అట్లా వెజిటబుల్ బ్రాత్ని ఒట్టిగా ఇచ్చేసి దాని ఒక్కదాని మీదే తిని ఉండమంటాం. చక్కటి ఫలితాలు కనపడతాయి. కాబట్టి మీరు ఇంట్లో కూడా ఇలాంటి ప్రయత్నం చేస్తే మంచిది. ఎవరన్నా తినలేకపోతే వెజిటబుల్ బ్రాత్కి పైన అట్లా సైంధవ లవణం అట్లా చల్లుకోవటం కానీ, ఎవరన్నా సాల్ట్ లేకపోతే తినలేమనుకున్న వారు పైన తాలింపు వేసుకుని తినే ముందు సైంధవ లవణం అట్లా చిటికెడం తీసుకుని అట్లా చల్లుకుని తినేస్తే ఈజీగా వెళ్ళిపోతుంది. వేడివేడి మీద తింటే, అది లేకుండా కూడా తింటే ఇంకా ఫలితం స్పీడ్గా ఉంటుంది. మరి వెజిటబుల్ బ్రాత్ని తిని చక్కటి ఫలితాలు పొందుతారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.